హాయ్ అండి, welcome to my channel Mahi vlogs 12. Today మనమైతే ఇడ్లీలలోకి దోశలలోకి ఎంతో టేస్టీగా ఉండే కారపొడి అయితే రెడీ చేసుకుందాం. అవిసె గింజల కారపొడి అండి. దీనికోసం ముందుగా ప్యాన్లో పొద్దుతిరుగుడు విత్తనాలు ఒక 100 గ్రాములు వేసి ఫ్రై చేయాలి. వీటిల్లో ఆయిల్ వేయకుండా డ్రైగా ఫ్రై చేయాలండి. తర్వాత పుచ్చ విత్తనాలు వేసి అవి ఒక 5 మినిట్స్ కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకుంటే పచ్చివాసన వస్తాయి. ఇవి ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకొని ఈ ప్యాన్లోనే ఇంకొక 100 గ్రాముల వరకు గుమ్మడి గింజలను అయితే వేసుకొని ఇవి కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఓపికగా ఉండాలి ఈ పొడి చేయడానికి, ఎందుకంటే పెద్ద మంట పెడితే టేస్ట్ అనేది బాగా రాదు, మాడిపోతుంది కాబట్టి. ఇవి ఫ్రై అయ్యాక ఇవి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకొని ఇందులో అవిసె గింజలు అనేవి ఒక పావు కిలో వరకు అవిసె గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవిసె గింజలు కొంచెం టైం పడుతుంది. ఇవి చిటపటాన్ని ఎగిరేంత వరకు అయితే అవిసె గింజలు ఫ్రై చేసుకోవాలి. అవిసె గింజలు ఫ్రై అయ్యాయని తెలియడానికి అవిసె గింజలు అనేవి చిటపటమంటూ పైకి ఎగురుతూ మంచి స్మెల్ అయితే వస్తాయండి. చూడండి, ఇగోండి చూపిస్తున్నా కదా వీడియోలో చూపించిన విధంగా. ఇలా అంతా వేగిన తర్వాత ఒక పక్కకు తీసి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి 100 గ్రాముల వరకు ఎండుమిర్చి అయితే తీసుకుంటున్నా అండి. మీకు స్పైసీకి తగ్గట్టుగా మిర్చి అయితే మీరు యాడ్ చేసుకోండి. ఎండుమిర్చిలో కూడా ఆయిల్ వేయకుండా ఒక 5 మినిట్స్ వరకు అయితే మిరపకాయలు వేగే వరకు వేయించాలి. తర్వాత ఒక 50 గ్రాముల వరకు చియా సీడ్స్ వేసుకోవాలి. ఇవి ఎక్కడైనా పక్కన షాపులలో అయితే, ప్రొవిజన్ షాపులలో అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. ఇవి చిటపట అంత వరకు వేయించాలి. తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. జీలకర్ర ఫ్రై అయ్యి పక్కన పెట్టిన తర్వాత ఇందులో ఒక 50 గ్రాముల వరకు తెల్ల నువ్వులు అయితే వేయాలి. తెల్ల నువ్వులు కూడా చిటపటమంటూ ఫ్రై అయ్యేంత వరకు వేయించి పక్కన పెట్టాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగానే కరివేపాకు, మునగాకు తెచ్చి కలిపి కడిగి ఎండలో ఆరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఏదో ఎండలో ఆరబెట్టి పక్కన పెట్టిన తర్వాత దీన్ని సిమ్లో పెట్టుకొని ఆకు ఇలా చేత్తో పట్టుకుంటే స్మాష్ అయ్యేలాగా కొంచెం టప్పని సౌండ్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు మునగాకు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇదిగోండి నేను చూపిస్తున్నా కదా, చేత్తో ఇలా పొడి పొడిగా అవుతుంది. ఆకు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంకా మనం వేసినవన్నీ వేసి కొద్దిగా సాల్ట్, వెల్లుల్లి తగినంత వేసుకొని అంతా గ్రైండ్ చేసుకోవాలి. ఇది పిల్లలకు పెడితే చాలా చాలా హెల్దీ అండి. ఇందులో అన్ని పోషకాలు ఉండే ఫుడ్డే పెడుతున్నాము ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పిల్లలకైతే చాలా హెల్దీ ఫుడ్ అండి. Thank you for watching అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా అయితే కామెంట్ బాక్స్లో చేయండి, కామెంట్ చెప్పండి. Thank you for watching my video.